నమస్తే, welcome to ThakshMedia. నేను మీ జవేరియా. మనతో పాటు ఉన్నారు గురుగారు శశిమౌళి గారు. సో నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
చంద్రగ్రహణం చంద్రగ్రహణం ప్రభావం ఏ రాశుల వారి పైన ఉంటుంది?
మంచి ప్రశ్న అడిగారమ్మా. చాలా కాలం తర్వాత చాలా కాలం తర్వాత భారతదేశంలో చక్కగా మనమంతా కూడా చూడగలిగేటటువంటి గ్రహణం వచ్చింది. ఈ గ్రహణం ఈ సంవత్సరం ఈసారి కుంభరాశిలో శతభిష నక్షత్రంలో పడుతోంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు దీన్ని. అయితే అంత భయపడిపోవాల్సినంత అవసరం అయితే లేదండి. ఎందుకంటే గ్రహణాలు అనేవి న్యాచురల్గా యూనివర్స్లో సోలార్ సిస్టమ్ అన్న తర్వాత ఏమవుతుందంటే, సోలార్ సిస్టంలో సూర్యుడు చుట్టూ గ్రహాలన్నీ దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్రహానికి ఒక గ్రహం అడ్డు వస్తుంటుంది. ఈ అడ్డు రావడంలో భూమికి చంద్రుడికి మధ్య ఎప్పుడైతే సూర్యుడు, సూర్యుడికి భూమికి మధ్య అయితే చంద్రుడు, ఇలా ఈ మూడు గ్రహాలు అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు, ఈ మూడు గ్రహాలకి ఒకరికొకళ్ళ మధ్యలో అడ్డు వస్తున్నప్పుడే గ్రహణాలు ఏర్పడతాయి మనకి. ఎందుకంటే అవి మనకి కనిపిస్తాయి, మిగతా గ్రహణాలు మనం చూడలేము, వాటి ఎఫెక్ట్ మన మీద పడదు. పడదని కాదు, మనకి కనపడవు. అంటే మిగతా గ్రహాల మీద వచ్చేటటువంటి గ్రహణాలని మూఢం అంటారు. మూఢం అంటే ఏంటంటే శుక్రమూఢం, గురుమూఢం. అంటే రవికి వెనకాలకి గ్రహం వెళ్ళిపోయినప్పుడు గురువు వెళ్ళినా శుక్రుడు వెళ్ళినా కానీ ఆ గ్రహం మనకి కనపడదు, అంటే భూమి మీద ఉండేటటువంటి వాళ్ళకి కనపడదు. సో దాన్ని మూఢం కింద లెక్కేస్తారు. అయితే ఈ చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఇవేంటంటే అవి నెలల తరబడి ఉంటాయి. శుక్రగ్రహణం కానీ శుక్రమూఢం కానీ గురుమూఢం కానీ ఇవి ఒక నెల్లాళ్ళు ఉంటుంది, లేదా పదిహేను రోజులు రోజుల లెక్కలో ఉంటుంది. కానీ సూర్యచంద్ర గ్రహణాలు మాత్రం గంటల వ్యవధిలో ఉంటాయి. ఈ గంటల వ్యవధిలో వచ్చేటటువంటి గ్రహణాలే మన జీవితాల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఇప్పుడు వచ్చేటటువంటి చంద్రగ్రహణం రేపు ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా వచ్చేటటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఈ గ్రహణం కుంభరాశిలో పడుతుంది. కుంభరాశిలో రాహుగ్రస్త శతభిష నక్షత్రంలో పడుతుంది. సో అక్కడ ఆ రాశి వాళ్ళకి ప్రధానంగా ప్రభావం ఉంటుంది. దాని ప్రభావం కుంభరాశి మీద ఎక్కువగా ఉంటుంది. ఇక కుంభరాశి మీద కాకుండా ఎవరి జన్మరాశి నుంచి కానీ, అంటే ఎవరి జన్మ నక్షత్రాన్ని నుంచి కానీ, లేదా నామరీత్యా, అంటే పేరుని బట్టి కూడా నక్షత్రాలు చెప్తాం కదా, నామ నక్షత్ర రీత్యా ఏ రాశుల నుంచి ఎటువంటి ప్రభావం ఉందో మీకు చెప్తాను.
అవును గురుగారు.
అది ఆ గ్రహణం పట్టేటటువంటి రాశి ఏదైతే ఉందో కుంభరాశి, ఆ రాశి మన నక్షత్రం నుంచి అంటే మన జన్మరాశి నుంచి ఆరు కానీ ఎనిమిది కానీ రెండు కానీ పన్నెండు కానీ అవ్వకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుంభరాశి ఉంది, కుంభరాశిలో గ్రహణం పట్టింది. ఈ కుంభరాశిలో గ్రహణం పట్టినప్పుడు రెండో రాశి ఏమవుతుంది? మీన రాశి అవుతుంది. కుంభం నుంచి రెండు మీన రాశికి కుంభం అవుతుంది, పన్నెండు అవుతుంది. అందువల్ల ఈ ఎఫెక్ట్ ఎవరికి ఉంటుంది? గ్రహణం ఎఫెక్టు మీన రాశి వాళ్ళకి కూడా ఉంటుంది.
అలాగే కర్కాటకం తీసుకోండి. కర్కాటకం నుంచి కుంభం ఎనిమిదో రాశి అయింది. ఈ ఎనిమిదో రాశి మీద అంటే ఎనిమిది ఎప్పుడైతే ఈ మన రాశి నుంచి ఈ రాశి ఎనిమిది అయిందో ఆ ప్రభావం మన మీద ఉంటుంది. సో దీనివల్ల కర్కాటక రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకా ఆరో రాశి, ఆరో రాశి అంటే ఏమైంది? కుంభం నుంచి ఎనిమిదైనా లేదా ఇక్కడి నుంచి ఆరైనా కన్యారాశి అయింది. కన్యారాశి వాళ్ళకి అంటే ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యేటటువంటి రాశులు నాలుగు. ఒకటి కుంభం, రెండు మీనం, మూడు కర్కాటకం, నాలుగు కన్య. నామనక్షత్ర రీత్యా కానీ జన్మరాశి రీత్యా కానీ ఏ ఎవరైతే ఈ రాసుల్లో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు వదలకుండా ఇమీడియట్గా గ్రహణమైన మర్నాడు సోమవారం అయింది. సోమవారం చంద్రుడికి ప్రీతికరమైనటువంటి రోజు. అందువల్ల ఆ రోజే గ్రహణ శాంతి ఏదైతే దానాలు చెప్పారో ఆ దానాలన్నీ ఇచ్చుకోవడం అనేది అన్ని రకాలుగాను మంచిది.
సో రెమెడీస్ ఏమంటారు గురుగారు దీనికి?
రెమెడీస్, పరిహారాలు ఏమంటారు?
పరిహారాలు.
పరిహారాలు అంటే కనుక సింపుల్ శాంతమ్మ, దీనికి ఏం పెద్ద పెద్ద శాంతి ఏం చెప్పలేదు శాస్త్రంలో ఎక్కడా కూడా. బియ్యం శ్వేతదండలం, తర్వాత రజత దానం. రజతం అంటే వెండి, వెండి చంద్రబింబం, వెండి నాగసర్పం, రెండు కేజీలు, ఒకటిన్నర కేజీ, రెండు కేజీలు బియ్యం. ఆ దక్ష దా దానానికి తరపున దక్షిణ ఎవరి ఓపిక కొద్దీ వాళ్ళు ఇవ్వచ్చు. ఈ దక్షిణకు కూడా నియమితులు కానీ పరిమితులు కానీ ఏమి లేవు. నూట యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఐదు వందలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది. దానానికి పరిమితి లేదు. అంతకంటే ఇంకా ఓపిక ఉందా, ఓ వస్త్రం పంచకండువ బ్రాహ్మడికి ఇచ్చి ఆశీర్వచనం తీసుకుంటే ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ గ్రహణం? ప్రధానంగా చూపించేటటువంటి అంశాలు రెండు, ఒకటి ఆరోగ్యం, రెండు వృత్తి. ఈ రెండు విషయాల్లోనే దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ వృత్తిలో ఎటువంటి ఒడిదుడుకులు లేకపోతే ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం అని చెప్పి ప్రధానంగా ఈ నాలుగు రాసుల వాళ్ళు. ఒకటి ఏంటంటే కుంభరాశి, ఎందుకంటే రాశి నక్షత్రాలు ఆ రాశిలోనే పడుతుంది. తర్వాత మీన రాశి, తర్వాత కర్కాటక రాశి, తర్వాత కన్యా రాశి. ఈ నాలుగు రాశుల్లో ఉండేటటువంటి నక్షత్రాలు ఎవరైతే జన్మిస్తారో వాళ్ళంతా కూడా సోమవారం నాడు, ఎందుకంటే సోమవారం చంద్రుడికి ప్రీతికరమైనటువంటి రోజు, చంద్రుడికి ఆపాదించబడినటువంటి రోజు, వారాధిపతి చంద్రుడు కాబట్టి గ్రహణం చంద్రుడి చంద్రగ్రహణం కాబట్టి సోమవారం నాడు ఇమీడియట్గా ఈ ప చెప్పినటువంటి దానం ఏదైతే కార్యక్రమం ఉందో, చిన్న కార్యక్రమం, పది నిమిషాలు పావుగంట పని, అది ఆ పని చేసుకొసుకుంటే ఉత్తరోత్తర వాళ్ళకి వృత్తి విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. మిగతా రాసుల వాళ్ళకి అంత ప్రభావం ఉండదండి. మిగతా ఎనిమిది రాసులు ఉన్నాయి కదా, మొత్తం మనకి పన్నెండు కదా ఉంటా. ఈ పన్నెండులోనూ ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యేవి నాలుగు. మిగతా వాళ్ళకి అంత పెద్ద దోషం లేదు. ఒకవేళ ఆ రాసుల్లో ఉన్నవాళ్ళు కూడా ఎవరైనా కానీ దానం చేసుకుంటానంటే దోషం, దానికి కూడా తప్పులేదు, అది ఉపయోగమే వాళ్ళకి. ఫర్దర్గా వాళ్ళ ఎందుకంటే మీరు పూజ చేయడం వేరు, దానం చేయడం వేరండి. పూజ చేస్తే మీ పుణ్యం పెరుగుతుంది, అందులో డౌట్ లేదు. కానీ ప్రారబ్ధాన్ని తగ్గించాలంటే పూర్వజన్మకృత ప్రారబ్ధం ఏదైతే ఉందో, లేదా ఈ జన్మలో సంచిత ప్రారబ్ధం ఏదైతే ఉందో ఆ ప్రారబ్ధాన్ని తగ్గించాలంటే మాత్రం దానం ఒక్కటే శరణ్యం, వేరే ఏమీ లేదు.
దానం చేస్తే మాత్రమే మీ ప్రారబ్ధం తగ్గుతుంది. దానం చేయకపోతే మీరు ఎంత పూజ చేయండి, ఓకే, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, మీ పుణ్యం పెరుగుతుంది, కానీ ప్రారబ్ధం మాత్రం అలాగే ఉంటుంది. అందుకే చూడండి, ఒక్కొక్కసారి జాతకాలు చెప్పేవాళ్ళు
సో దా దానం కూడా ఏ భావంతో చేయాలి గురుగారు? ఎందుకంటే ఏదో చేసేసాము, ఇప్పుడు దానం చేస్తున్నాం కాబట్టి మనకు పట్టిన దోషాలన్నీ వెళ్ళిపోతాయి, సరే ఇచ్చేసాం, మా దగ్గర డబ్బులు ఉంది, లేకపోతే వెండి ఉంది, బియ్యం ఉంది, ఇచ్చేస్తున్నాం, అయిపోయింది అన్న భావంతో చాలా మంది చేస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
అది తప్పండి. అది అంటే తృప్తి అనేది ఉండాలి. అంటే మనం మనస్ఫూర్తిగా ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దానం అనేది మీ ఓపిక కొద్దీ ఇవ్వండి. మీ ఓ మీ ఓపిక మించి అప్పు చేసి దానం ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇచ్చే వస్తువు ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఇచ్చిన వస్తువు అవతల వాళ్ళకి ఉపయోగపడేలా ఉండాలి. వస్తువు వాళ్ళు వాడుకునేలా ఉండాలండి. కొంతమంది దానం చేస్తారు, తువ్వాళ్ళు అవి దానం చేస్తారు, అవి ఎందుకు పనికిరావు. అలా కాకుండా వస్తువు ఏదైనా సరే, మీరు భూమి ఇవ్వండి, లేదా వస్తువు ఇవ్వండి, లేదా బియ్యం ఇవ్వండి, అవి వాడు తీసుకెళ్ళి దానం తీసుకున్నవాడు తీసుకెళ్ళి వాటిని ఉపయోగించుకుంటే దాని ఫలితం మీకు పనికొస్తుంది. దాని ఫలితం మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఆ వస్తువు వినియోగం అవ్వాలి. వస్తువు వినియోగం లేకుండా వాడు తీసుకెళ్ళి ఎక్కడో పడేసి వాడికి పనికి రాకుండా ఏదో దానం ఇచ్చామని చెప్పి ఇస్తే మాత్రం దానివల్ల ఉపయోగం లేదండి. మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఇస్తాడు నిజంగానే, పోనీ ఇస్తే నాకు ఈ కోరిక తీరుతుంది లేదా నాకు ఈ బాధ తీరుతుంది అన్న ఉద్దేశంతో ఇవ్వడంలో తప్పులేదు. కానీ ఇచ్చేటటువంటి వస్తువు అవతల వాడు గ్రహణ గ్రహ దానగ్రహం ఎవరైతే తీసుకుంటున్నాడో, గ్రహణం ఎవరైతే ప్రతిగ్రహణం ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఆ వస్తువుని తీసుకెళ్ళి ఇంట్లో వినియోగించుకుంటే అది ఫలితం వీళ్ళకి వస్తుంది. అలా కాకుండా ఏదో వాడు అడిగాడు కదా, వాళ్ళు ఎవరో చెప్పారు కదా, లేదా పుస్తకంలో చెప్పారు కదా, లేదా ఏ యూట్యూబ్లోనో చెప్పారు కదా, మనం ఇది ఇచ్చేస్తే సరిపోతుందని చెప్పిస్తే మాత్రం అది ఫలితం కాదండి.
ఏ సమయం లోపు ఇచ్చేయాలి గురుగారు?
అదే ఇబ్బంది ఏం లేదండి. దానానికి సమయం అంటే ఏమి లేదండి. మధ్యాహ్నం సాధారణంగా మధ్యాహ్నం లోపల దానం ఇచ్చేసుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే మనం కూడా భోజనం చేయాలి, భోజనం చేస్తే దానం పనికిరాదు. అన్నం తిన్న తర్వాత దానం ఇవ్వకూడదు. అందువల్ల ఏంటంటే భోజనానికంటే ముందరే, ఎందుకంటే సోమవారం కాబట్టి, ఎలాగో చంద్రగ్రహణమే కాబట్టి సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజే పొద్దున్నే మీరు గుళ్ళోకి వెళ్ళో లేకపోతే మేము మీ ఇంటి బ్రహ్మాన్ని కనుక మీరు ఇంటికి పిలిపించుకున్నో ఇచ్చేస్తే ఆ ఫలితం మీకు చక్కగా వస్తుంది. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఫస్ట్ సంపాదన ఎంత ఉంది అనేది పక్కన పెట్టండి, ముందర ప్రధానంగా ఆరోగ్యం లేకపోతే ఎంత సంపాదన ఉన్నా ఉపయోగం ఏమీ లేదండి. అందువల్ల ఏంటంటే ముందర ఈ గ్రహణ ప్రభావం ప్రధానంగా చూపించేది హెల్త్. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి ఎనిమిది అయింది, కన్య నుంచి ఆరు అయింది, మీనం నుంచి పన్నెండు అయింది. ఈ మూడు రాశులు కూడా ప్రభావం ఎక్కువ పడుతుంది, గ్రహణ ప్రభావం వాటి మీద ఎక్కువ ఉంటుంది. అవి కూడా ఆరు ఎనిమిది పన్నెండు మూడు కూడా దుస్థానాలు. ఈ దుస్థానాలు అంటే అనారోగ్య హేతువులు అవి. అందువల్ల ఏంటంటే ప్రధానంగా మిగతా రాసుల వాళ్ళు ఎవరు పరిహారం చేసుకున్నా చేసుకోకపోయినా మనకి ఇబ్బంది లేదండి. బట్ నేను చెప్పిన నాలుగు రాసుల వాడు ఖచ్చితంగా పరిహారం చేసుకుని తీరాలి.